హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో 5 నిమిషాల్లో రెడీ అయిపోయే హాట్ హాట్గా ఉండే పొంగలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దాం. సో నేను చిన్న కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఆవాలు వేయకూడదండి, ఓన్లీ జీలకర్ర అంతే. 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. సన్నగా తరిగిన అల్లం కూడా వేసేసుకుంటున్నాను. సో ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు
కూడా వేసుకొని
వేయించేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకున్నానండి. ఇది నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టేసుకున్నాను. సో అది కూడా వాటర్ ఏమో నేను ఒకటికి 3 కప్స్ వాటర్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ కూడా ఎక్స్ట్రా పోసుకున్నానండి, పొంగల్ కదా కొంచెం మెత్తగా రావడం కోసం. సో ఆ వాటర్తో సహా అన్నీ పోసేసి సాల్ట్ కూడా వేసేసుకొని సో ఇది మూత పెట్టేసి 4 విజిల్ రానివ్వాలండి. అంతే అండి, ఒక 5 నిమిషాల్లో వేడి వేడిగా పొంగల్ రెడీ అయిపోతుందండి. సో విజిల్ కూడా చల్లారిపోయింది. సో రెడీ అయిపోయిందండి పొంగలి. వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది. దీన్ని ఏం చేయాలంటే కొంచెం మెత్తగా గరిటతో అలా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. అలా అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. సో అవి మనం ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకేం వేయబడలేదు. వేడివేడిగా అందులో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే సర్వ్ కూడా చేసేసాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా మర్చిపోవద్దండి. Thank you for watching.